Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేస్తాము. ఇంకొంచెం ముందుకు మనం కొనసాగించబడతాము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడుగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూర్చు. ఆల్రెడీ నేను పోయిన వీడియోలో ప్రాణాత్మల్ని ఎలాగ వాక్యం విభజిస్తుందో చెప్పాను. తర్వాత వాక్యంలో ఉన్నటువంటి మరొక శక్తి ఏంటంటే కనుక కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు అనే విషయాన్ని మనం చూస్తాం. దేవుని వాక్యము కీళ్లను మూలుగులను, జాయింట్స్ అండ్ మ్యారోస్. సో ఇంకొక మాటలో చెప్పాలంటే కనుక మూల అర్థంలో ఏమని ఉందంటే కనుక deepest part of our nature, మన స్వభావంలో ఉన్నటువంటి లోతైన విషయాల్ని వేరు చేసేది ఏంటంటే కనుక దేవుని వాక్యం. మనందరం కూడా తీతుకు రాసిన పత్రికలో అక్కడ రాయబడి ఉంటుంది, నూతన స్వభావం మనకి కలుగు చేయటం ద్వారా, పరిశుద్ధాత్ముడు మనకి నూతన స్వభావాన్ని కలుగు ద్వారా బాప్తిసం ద్వారా మనం రక్షించబడ్డాము అని అక్కడ రాయబడి ఉంటుంది. అయితే ఆ నూతన స్వభావం ఎలా కలుగు చేయబడుతుంది అంటే కనుక వాక్యము మన స్వభావంలోకి ప్రవేశించి మన లోతైనటువంటి అంతర్గత అవయవాల్లోనికి ప్రవేశించి వాక్యం ఏం చేస్తుందంటే కనుక వాటిని సెపరేట్ చేస్తుంది. మన స్వభావంలో ఏవి మానవ రీతిగా ఉన్నాయో, ఏవి దుష్ట సంబంధమైనవిగా ఉన్నావో, ఏవి దైవ సంబంధమైనవిగా ఉన్నావో వీటన్నిటిని సెపరేట్ చేసేది ఏంటంటే కనుక వాక్యం. వాక్యం లేకపోతే కనుక ఇవన్నీ మిళితమైపోయి ఇవన్నీ కలిసిపోయి మనం ఏం చేయబడతామంటే నరకంలోనికి లేకపోతే నాశనంలోనికి, ఇతరులకి నాశనాన్ని తీసుకొచ్చే వ్యక్తులుగా మనం మారిపోతాం. అయితే ఎప్పుడైతే మనం దేవుని వాక్యం నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటామో ఆ వాక్యం మన లోపల అంతర్గత అవయవాల్లోకి వెళ్ళి మన స్వభావాన్ని మారుస్తుంది. Deepest parts of our nature, మన స్వభావంలో ఈ ఇది మారడానికి అసాధ్యము. చూడండి, కొన్ని మాటలు మనం వింటూ ఉంటాము. లోకపరంగా ఉన్న వాళ్ళు వీడి స్వభావం వీళ్ళ నాన్నలో నుంచి వచ్చింది, వీళ్ళ తాతలో నుంచి వచ్చింది, వీళ్ళ పూర్వీకులు ఎలాంటి స్వభావం కలిగిన వాళ్ళు, వీళ్ళు మారడం అసాధ్యం, అసంభవము, వీళ్ళ బుద్ధి ఇంతే, వీళ్ళ మనసు ఇంతే, వీళ్ళ యొక్క స్వభావం ఇంతే అని చెప్తా ఉంటారు. కానీ నేను చెప్తా ఉన్నాను, లోకపరంగా అవి నిజమే, లోకపరంగా వాటిని ఎవరూ మార్చలేరు. అందుకే మనకి దేవుని వాక్యం ఇవ్వబడింది.
Word of God can do that. దేవుని వాక్యము పని చేయగలదు. దేవుని వాక్యము మన స్వభావాన్ని మార్చగలదు. దేవుని వాక్యము మనల్ని దైవ స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా మార్చే శక్తి కలిగింది. కాబట్టే మనం వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేయాలి. దైవ స్వభావంలో పాలువారగుటకై అని పేతురు చెప్తా ఉన్నాడు. ఎలా మనం పాలువారం అవుతాము? అది మ్యాజిక్ కాదు, అది అద్భుతం కాదు, అదేదో ఒకరోజు జరిగిపోయే పని కాదు. మనం నిరంతరము ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఈ వాక్యం లోపల కంటే వెళ్ళి మన స్వభావంలో పేరుకుపోయినటువంటి పాత పురుషుని నుంచి, పడిపోయిన ఆదాములో నుంచి, మన పూర్వీకుల్లో నుంచి వచ్చినటువంటి ప్రతి ఆ యొక్క క్షయమైనటువంటి బీజాల్ని, వేరుల్ని, కాండాల్ని, సమస్తాన్ని తీసివేసి నాశనం చేసి అక్షయ బీజం అని ఆల్రెడీ నేను చెప్పాను. వాక్యం అంటే అక్షయ బీజం అని. ఆ అక్షయ బీజం మొలిచి మొక్కై చెట్టే మహావృక్షమై మంచి మంచి ఫలములతో క్రీస్తులాగా మనల్ని ఈ ప్రపంచానికి ఇతరులకి కనపరుస్తుంది. దేవుని వాక్యానికి ఆ శక్తి ఉంది, మన స్వభావాన్ని మార్చే శక్తి ఉంది. కాబట్టి ప్రతిరోజు మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నూతన స్వభావంలోనికి మనం మార్చబడి దైవ స్వభావంలో పాలువారం అవటమే కాకుండా దైవ స్వభావ పూర్ణులుగా మార్చబడి క్రీస్తు సాక్షులుగా ఈ భూమి మీద మనం జీవిద్దాం. దేవునికి మహిమను తీసుకొద్దాం. May the Lord bless you. Thank you.